ఉన్న కంటెస్టెంట్లో దరిద్రంగా ఆడేది ఎవరు ఉన్నారండి?
YashmiGowda దానమ్మ దానంత చెత్త మైండ్ పరమ ఆమె బుర్రల మొత్తం చెత్త. రతిక కాదు ఆమె పేరు, శోభా శెట్టి కింద దరిద్రం ఆట ఈమె దగ్గర ఉంది, దరిద్ర చెత్త మొత్తం ఈమె మైండ్లో ఉంది.
సోనియా
సోనియా చాలా మైండ్ గేమ్ ఆడుతుంది, వారానికి ఒకరిని వాడుకుంటుంది, రోజు ఒకటి
అంటే హగ్ చేసుకోవడమే సరిపోతుంది వాడిని వీడిని.
మరి వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు, ప్రతి ఒక్కడు ఆకలి మీదనే ఉన్నారు. biggboss నిజం చెప్తున్నా, ప్రతి ఒక్కడు చెప్తున్నా, బిగ్ బాస్లో ఈ పృథ్వీ కానీ, ఈ nikhil కానీ, ఇన్ పేరు manikanta కానీ, ఈ ముగ్గురు అయితే బాగా ఆకలి మీద వెళ్ళిర్రు. నిజంగా దొరికిన ఛాన్స్ని ప్రతి ఒక్క ఛాన్స్ని గట్టిగా హక్ చేసుకుంటారు అమ్మాయిలను.
nikhil ఎలా ఆడుతున్నాడండి?
nikhil దరిద్ర బాట.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ ఏం చెప్పమంటావు బ్రో, విష్ణుప్రియ బ్రహ్మాండంగా ఆడుతుంది. విష్ణుప్రియ ఆడాలి, మాట్లాడాలి. విష్ణుప్రియ షోలలో మాట్లాడుతుంది కానీ విష్ణుప్రియ అభిమానులంగా చెప్తున్నాము, విష్ణుప్రియ ఏం ఆడట్లేదు. నబిల్ చాలా జెన్యున్గా ఆడిండు, జెన్యున్ కంటెస్టెంట్ నబిల్. నిజంగా చెప్తున్నా, ఆఫ్రీది, ఈ Nabeel Afridi ఎవరైతే ఉన్నాడో వరంగల్ పోరోడు, బ్రహ్మాండంగా ఎక్కడ ఏ విషయానికి తప్పు పట్టకుండా నీట్గా ఆడిండు. కానీ ఆ అమ్మాయి చేసిన తప్పుల వల్ల ఈసారి biggboss కొంచెం ఫ్లాప్ అవడానికి ఒక రీజన్ అయితే ఉంది. సో కన్నడ వాళ్ళని తీసుకోవడం, నాకైతే అసలు బ్రహ్మాండమైన ఇంగ్లీష్ రాదు. బ్రహ్మాండమైన ఇంగ్లీష్ వచ్చి ఉంటే నేను బ్రహ్మాండంగా చదువుకొని ఏదో ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవుతుండే. ఆ ఇంగ్లీష్ రాకనే ఈరోజు biggboss చూద్దామంటే అందులో నా ఇంగ్లీష్ అయిపోయింది. సో దాని అందువల్లనే మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నేను కానీ, మా ఇంట్లో మా భార్య కానీ ప్రతి ఒక్కరు biggboss చూడడమే మానేసినాము.
ఉన్న కంటెస్టెంట్లో దరిద్రంగా ఆడేది ఎవరు ఉన్నారండి?
YashmiGowda దానమ్మ దానంత చెత్త మైండ్ పరమ ఆమె బుర్రల మొత్తం చెత్త. ఎందుకంటే అసలు ఆమెకు మైండే లేదు, అసలు మైండ్ ఉన్న ప్రవర్తిస్తుందో మరి బిగ్ బాస్కి ఆమె ఏమైనా లింక్ ఉందో నాకు తెలియదు. కానీ అదే కదా, బిగ్ బాస్కి ఆమె ఏమైనా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏమైనా
మరి biggboss ఎందుకు ప్రోత్సహిస్తుంది ఆవిడ?
ఆమె చేసిన తప్పేంటి సార్?
చేసి, డెఫినెట్లీగా చెప్తున్నా ఆమె చేసే ప్రతిదీ తప్పే. ఏ గేమ్లో ఒక గేమ్లో నిజంగా నిన్న గేమ్ మనం చూసుకుంటే నబిల్ చాలా బ్రహ్మాండంగా ఆడిండు. కానీ నబిల్ విషయంలో ఇంకో అమ్మాయి prerana చేసిన తప్పుకి ఈ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది అంటే ఈమెకంత మోజేందో మరి, అంటే ఆ nikhil మీదనో, ఆ nikhil మీద ఎంత మోజు నాకు అర్థం కాదు. nikhil మీద అయితే బ్రహ్మాండమైన మోజు ఉంది, బ్రహ్మాండమైన ఆట తీరు ఉంది అనుకుంటున్నాను.
మరి రూమ్ నుంచి వెళ్ళిపోమంటుంది
ఎందుకంటే ప్రతి అంటే ఇప్పుడు అవాయిడ్ చేయట్లేదు బ్రో.
అవాయిడ్ చేస్తుంది కదా.
ఆమె వీళ్ళు ఎవరైనా ఓడిపోతే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎవరు అలా ట్రిగర్ చేయొచ్చా? నువ్వు ఒక కంటెస్టెంట్వి, నువ్వు ఒక కాంపిటేటివ్వి, నీ గేమ్ ప్రూవ్ చేయి. నువ్వు nikhil ఆడు సపోర్ట్ చేస్తే nikhil పర్సనల్గా వెళ్ళి సపోర్ట్ చేయి. వీళ్ళు అవుట్ అవుతే నువ్వు రాక్షసానందం పొందడం ఏంది? ఈమె మామూలు రాక్షసులు రాళ్ళు కాదురా బాబు.
ఆమెను ఎలిమినేట్ చేయాలంటారా?
ఎలిమినేట్ కాదు, ఇమ్మీడియట్లీగా తీసేస్తే బెటర్ అనిపిస్తుంది నాకేంది. రతిక కాదు ఆమె పేరు, శోభా శెట్టి కింద దరిద్రం ఆట ఈమె దగ్గర ఉంది, దరిద్ర చెత్త మొత్తం ఈమె మైండ్లో ఉంది.
సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా గురించి వదిలేయండి బ్రో. సోనియా ఆడుతుంది కానీ సోనియా అంత ఆట తీరు ఎవరికి లేదు ఆడ. నిజం చెప్తున్నా, సోనియా చాలా మైండ్ గేమ్ ఆడుతుంది, వారానికి ఒకరిని వాడుకుంటుంది, రోజు ఒకటి
అంటే హగ్ చేసుకోవడమే సరిపోతుంది వాడిని వీడిని.
మరి వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు, ప్రతి ఒక్కడు ఆకలి మీదనే ఉన్నారు. biggboss నిజం చెప్తున్నా, ప్రతి ఒక్కడు చెప్తున్నా, బిగ్ బాస్లో ఈ పృథ్వీ కానీ, ఈ nikhil కానీ, ఇన్ పేరు manikanta కానీ, ఈ ముగ్గురు అయితే బాగా ఆకలి మీద వెళ్ళిర్రు. నిజంగా దొరికిన ఛాన్స్ని ప్రతి ఒక్క ఛాన్స్ని గట్టిగా హక్ చేసుకుంటారు అమ్మాయిలను. ఇది మాత్రం మంచి గ్యాప్ వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళందరూ ఫీల్ఫుల్ చేసుకుంటారు. కెమెరా ముందు మంచిగా ఏదో వాళ్ళ ఓదార్స్తున్నట్టు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
nikhil ఎలా ఆడుతున్నాడండి?
nikhil దరిద్ర బాట. నాకు నిజం చెప్పాలంటే nikhil ఓవర్ యాక్టింగ్ చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు. nikhil ఫోకస్ చేయాలి, అమ్మాయిలు ఎమ్మడి తిరుగుడు ఆపేసి ఏ రోజైనా nikhil కరెక్ట్గా ఆడితే బాగుంటుంది. అమ్మాయిలు సపోర్ట్ చేయరు, సంచాలకగా నీ టీం వాళ్ళు ఉండి నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే నువ్వు ఎవడైనా గెలుస్తాడు. nikhil ఈడ గెలుస్తుండే అంటే nikhil ఈడ ఆడుతుంటే ఇంకో అమ్మాయి ఆ నబీల్ అనే అబ్బాయిని నిజంగా ఎంత కించపరిచారంటే ఆమెకి అంత సోయి తప్పిన అమ్మాయి తెలియదు. అసలు అంత రాక్షస ఆనందం ఎందుకు? ఆమె పేరేమంటారు, గౌడ, YashmiGowda.
YashmiGowda.
ఆమె మామూలు రాక్షస ఆనందం పొందట్లేదు ఏదో. మళ్ళీ ఆమె ఇన్స్టాగ్రామ్లో అయితే పులిలాగా పెట్టిర్రు, ఆమె పెద్ద పిల్లి దరిద్ర పాట.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ ఏం చెప్పమంటావు బ్రో, విష్ణుప్రియ బ్రహ్మాండంగా ఆడుతుంది. విష్ణుప్రియ ఆడాలి, మాట్లాడాలి. విష్ణుప్రియ షోలలో మాట్లాడుతుంది కానీ విష్ణుప్రియ అభిమానులంగా చెప్తున్నాము, విష్ణుప్రియ ఏం ఆడట్లేదు. వీళ్ళు వాళ్ళు ఆడితే ఓదార్చడానికి సరిపోతుంది. నువ్వు గేమ్ ఆడు, గేమ్ ఆడు విష్ణుప్రియ, నువ్వు ఒక కాంపిటీటర్వి, నువ్వు వాళ్ళని సపోర్ట్ చేయడానికి వెళ్ళలేదు, వాళ్ళ దరిద్ర పాట నువ్వు సపోర్ట్ చేయడానికి వెళ్ళట్లేదు. నీ ఆట నీ పర్ఫార్మెన్స్ చేయి. అవసరమైతే నబిల్ని హెల్ప్ చేయి. నబిల్ చాలా జెన్యున్గా ఆడిను, జెన్యున్ కంటెస్టెంట్ నబిల్. నిజంగా చెప్తున్నా, ఆఫ్రిది, ఈ Nabeel Afridi ఎవరైతే ఉన్నాడో వరంగల్ పోరోడు, బ్రహ్మాండంగా ఎక్కడ ఏ విషయానికి తప్పు పట్టకుండా నీట్గా ఆడిండు. కానీ ఆ అమ్మాయి చేసిన తప్పుల వల్ల ఈరోజు ఆయన ఓడిపోయాడు. అంటే నిజంగా ఇంత దరిద్రపు ఆట నేను ఎప్పుడు.
Shekarbasha ఎలా ఆడుతున్నాడు?
Shekarbasha కుళ్ళు జోకులతోటి బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. సో ఈరోజు లైవ్లో చూసుకుంటే కనుక చాలా బ్రహ్మాండంగా ఆడిండు. ఇంకొకటి ఏంటంటే నైనికాకి మనోడికి వాటర్లో పడేయాలంటే తీసుకుపోయి వాటర్లో పడేస్తుంది, చాలా బ్రహ్మాండంగా అనిపించింది. సో ఇలాంటి గేమ్ ఉంటే బాగుంటుంది, స్పోర్టివ్నెస్గా ఉండాలి. కానీ వీళ్ళు టీమ్
ఈసారి TOP-5 ఎవరు అనుకుంటున్నారు సార్ మీరు?
TOP-5 అయితే నేను అనుకుంటున్నాను ఈ నబిల్ ఉండాలి, నబిల్ ఉంటాడు, Shekarbasha ఉంటాడు, ఇంకోడు మన తెలంగాణ ఆయన ఆర్టిస్ట్ ఇంకొకడు ఉన్నాడు,
నబీల్, అభయ,
అభయ్ ఉంటాడు. కాకుండా అభయ్కి దగ్గర కనుక బిత్తిరి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. ఆ తెలివితేటలు కొంచెం మానుకుంటే డెఫినెట్లీగా మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇంకో అమ్మాయి పేరేంది, రతిక 2,
YashmiGowda,
YashmiGowda. ఆమె దరిద్ర బాట, ఆమె చెత్త.
సోనియా,
సోనియా ఉంటుంది. సోనియా ఎందుకంటే పుల్లలు పెడుతుంటుంది, ఆనికి గంటకు ఒక పూట మారుస్తుంది. డెఫినెట్గా సోనియా ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ టైం రతిక విషయంలో biggboss ఎలిమినేట్ చేసి తప్పు చేశాడు. ఈసారి అలాంటి తప్పులు అస్సలు జరగరు.
nikhil, విష్ణుప్రియ ఉంటారా?
విష్ణుప్రియ ఉంటారు.
nikhil
విష్ణుప్రియ, ఈ nikhil కష్టం బ్రో. nikhil ఎందుకు ఉంచుతారంటే nikhil యాటిట్యూడ్ వల్ల ఉంచుతారు. అంటే nikhil యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, ఏదో టీం మొత్తం ఆయననే ఫామ్ అవుతుంది, biggboss నేనే నడుపుతున్నా ఫీలింగ్ తోటి ఉన్నారు ముగ్గురు నలుగురు. ఈ prerana, ఈ YashmiGowda, ఈ nikhil. biggboss మా చేతిలో ఉన్నాడు, biggboss నేను చెప్తేనే వింటాడు. biggboss అరే బిగ్ బాస్లో ఒక గేమ్ పెట్టిరు బ్రో, మొన్నటి ఎపిసోడ్లో చూస్తుంటే గేమ్ పెడితే ఆ షాపింగ్ చేసుకోమంటారు హౌస్ మేట్స్ అందరికీ. కానీ ఆ షాపింగ్ చేసేటప్పుడు వీళ్ళు ఎంత పెద్ద ఫ్రిడ్జ్ని వదిలేసి మొత్తం వెతుకుతారు. ఇక అన్నీ వదిలేసి ఆ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ మర్చిపోతారు. అంటే మళ్ళీ నీ మైండ్, నీ ఐక్యూ లెవెల్ ఎంత ఉందో, నీ బుర్రలో ఎంత చెత్త ఉందో నాకు క్లియర్గా అర్థమైంది.